అభివృద్ధి సంఘం అధ్యక్షులు సిద్ధం శెట్టి రమణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. kamareddy పట్టణంలోని గాంధీనగర్లో గల ఆర్యవైశ్య అభివృద్ధి సంఘంలో ఎన్నికల అధికారులు మోటూరు పురుషోత్తం, చాట్ల లింగం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం అధ్యక్షులుగా సిద్ధంశెట్టి రమణ, ప్రధాన కార్యదర్శి నంగలూరి వెంకటేశం, కోశాధికారి శిలా వెంకట రాజయ్యలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం అధ్యక్షులు సిద్ధంశెట్టి రమణ, ప్రధాన కార్యదర్శి నంగునూరి వెంకటేశం, కోశాధికారి వెంకట రాజయ్య మాట్లాడారు. రెండు సంవత్సరాలుగా ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. సభ్యులు సునీల్, కుబ్బా వెంకటరాజం, తృప్తి అనిల్, కాముని సందీపు, కస్సా శ్రీనివాసం, పుప్పాల సోమశేఖర్, ఆర్యవైశ్య అభివృద్ధి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఏకగ్రీవంగా సభ్యులుగా ఎన్నుకోబడ్డాను. నా యొక్క శాయశక్తుల ఎలాంటి తప్పులు లేకుండా, ఎలాంటి మరి వాళ్ళతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంఘానికి, సంఘం యొక్క కృషికి, అదేవిధంగా భవిష్యత్తులో ఈ సంఘం యొక్క పేరు అందరూ కూడా భవిష్యత్తులో అందరూ తలుచుకునే విధంగా చేయడానికి మేము ముగ్గురం కూడా ఉన్నాము. అదేవిధంగా ఈ విధంగా ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
యొక్క కృతనిశ్చయంతో ఉన్నామని, అందుకే ఆ, ప్రతి ఒక్క సభ్యుడు సహకారంతో ఇంత పూర్తి చేసినాము. ఇంకా పైన కూడా కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఎన్నుకుంటున్న గౌరవ సంఘ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఫ్రీగా తక్కువ అమౌంట్లో ఖాళీ మెయింటెనెన్స్ తీసుకొని ఇవ్వాలని మేము మా సంఘం యొక్క కృతనిశ్చయంతో ఉన్నామని, అందుకే ఆ, ప్రతి ఒక్క సభ్యుడు సహకారంతో ఇంత పూర్తి చేసినాము. ఇంకా పైన కూడా కంప్లీట్ చేయాలని.